Hello నమస్తే. జూనియర్ ఎన్టీఆర్ సినిమా అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన కామెంట్స్ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని ఇరకాటంలో పడేస్తున్నాయి. ఇరకాటంలో పడేయలేదు, తెలుగుదేశం పార్టీ ఇరకాటంలో పడింది. ఆ వ్యాఖ్యలపైన ఇమ్మీడియట్గా రియాక్షన్ చూపించి ఉంటే, చర్యలు తీసుకుని ఉంటే తెలుగుదేశం పార్టీకి ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. సో తెలుగుదేశం పార్టీ వ్యవహరించిన తీరు, ప్రభుత్వం వ్యవహరించిన తీరు రకరకాల విమర్శలకు కారణమవుతుంది. సొంత పార్టీలోనే తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తూ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులుగా ఉన్న లక్షలాది మంది అభిమానులంతా తెలుగుదేశం పార్టీని అనుమానంగా చూసే పరిస్థితి కారణమైంది. కాస్త ఆలస్యంగా ప్రభుత్వానికి తాము చేసిన తప్పేంటో బోధపడింది. అట్లానే ఇప్పటికిప్పుడు చర్యలు తీసుకుంటే కిరీటం కింద పడిపోతుందేమోనని భయపడుతోంది. దానిలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులపైన, ఆయన సినిమా పైన కామెంట్స్ చేసిన ఎమ్మెల్యే పైన ముఖ్యమంత్రి Nara Lokesh సీరియస్ అయినట్టుగా లీకులు ఇస్తున్నారు. ఆయన ఒక్కడిపైన సీరియస్ అయినట్టుగా లీకులు ఇస్తే మళ్ళీ మనకి ఎక్కడ ఇబ్బందో అని ఓ నలుగురు ఐదు ఎమ్మెల్యేలకు సంబంధించిన ఇటీవల వరుస ఇన్సిడెంట్స్ అన్నింటినీ కలిపి మంత్రివర్గ సమావేశంలో దానిపైన సీరియస్ అయ్యారు లాంటి లీకులు తెలుగుదేశం పార్టీ మీడియాలో వస్తున్నాయి. మంత్రివర్గ సమావేశంలో Nara Lokesh ఈ అంశాన్ని ప్రస్తావించి మేమింత కష్టపడుతుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు ఎలా తీసుకొస్తారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారంట మంత్రివర్గ సమావేశంలో. మంత్రివర్గ సమావేశంలో ఎమ్మెల్యేల అంశంపైన ఆగ్రహం వ్యక్తం చేయటం ఏంటి అర్థం కాలేదు అసలు. బేసిక్గా మొత్తం అంతా మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలతో నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘంగా టెలికాన్ఫరెన్స్ పెట్టారు. అప్పుడు వాళ్ళని మంద మందలించవచ్చు, పిలిచి డైరెక్ట్గా వారికే వార్నింగ్ ఇవ్వచ్చు. మంత్రివర్గ సమావేశంలో వాళ్ళని పిలిచి మంత్రివర్గ సమావేశంలో ఏం చెప్తారు? మంత్రులకు వార్నింగ్ ఇవ్వడం ఏంటి? వాళ్ళ వాళ్ళ అంశం పైన ఏదో చేశామని నటించడం కనపడుతుంది తప్ప ఏదో చేయాలనే చిత్తశుద్ధి కనపడట్లా. పైగా చాలా సీరియస్ అయ్యారు, వార్నింగ్ ఇచ్చారు, ఈ మాటలు వినపడుతున్నాయి. మీ సీరియస్నెస్, మీ కోపం కనపడట్లా. నిజంగా మీరు సీరియస్ అవుతే, నిజంగా మీకు కోపం వస్తే, నిజంగా మీకు బాధ కలిగితే, నిజంగా జూనియర్ ఎన్టీఆర్ తల్లి గురించి మీ పార్టీ ఎమ్మెల్యే మాట్లాడిన దానిపైన సరిగ్గా చర్యలు తీసుకోవాలని మీరు అనిపిస్తే ఈ క్షణానికి ఆయన మీ పార్టీలో ఉండడు. ఈ క్షణానికి ఆయన మీ పార్టీలో ఉండడు. సస్పెండ్ చేసి ఉండేవాళ్ళు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి గురించి మీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్త చేసిన వ్యాఖ్యలపైన ప్రభుత్వం స్పందించిన తీరు అభినందించేలా ఉంది. ఆ టైంలో మాలాంటి వాళ్ళమంతా కూడా ప్రభుత్వాన్ని అభినందించాం. మహిళలపైన ఎవరూ ఎటువంటి కామెంట్స్ చేయకూడదు పార్టీలకు అతీతంగా. ప్రధానంగా నేను గతంలో భువనేశ్వరి పైన వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ వీడియోలు చేశాను. నారా బ్రాహ్మణి పైన వైసీపీకి సంబంధించిన కొంతమంది చేసిన వ్యాఖ్యలపైన వీడియోలు చేశాను. చంద్రబాబు అరెస్టు సందర్భంగా అప్పటి మంత్రి రోజా లాంటి వాళ్ళ ఓవర్ యాక్షన్ పైన వీడియోలు చేశాను. సో భారతిరెడ్డి, లక్ష్మీపార్వతి గారు లాంటి వాళ్ళపైన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసిన కామెంట్స్ పైన వీడియోలు చేశాను. మహిళ పైన తప్పుడు కామెంట్స్, తప్పుడు రాతలు, తప్పుడు వ్యాఖ్యలు ఎవరు చేయకూడదు అనేది అందరం కోరుకునేది. మహిళలు రాజకీయాల్లోకి రావడం చాలా తక్కువ కనపడుతుంది. అటువంటి వచ్చిన వాళ్ళపైన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అంటే అసలు రాజకీయాలకు సంబంధం లేని మహిళలపైన కూడా వ్యాఖ్యలు చేయడం అంటే మాట్లాడుకుంటూ ఉన్నాం.
సో నారా భువనేశ్వరి గారి పైన వ్యాఖ్యల సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఏ స్థాయిలో పార్టీ మొత్తం బాధపడిందో చూసాం. వాళ్ళ బాధ ఏ స్థాయిలో ఉందో చూసాం. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా బయటకు వచ్చి కన్నీళ్లు పెట్టుకోవడం చూసాం. Nara Lokesh గారు నా తల్లిని ఇలా అంటారా అంటూ ఊరూరు తిరిగి చెప్పడం చూసాం. స్వయంగా నారా భువనేశ్వరి గారే రాష్ట్రం అంతా తిరిగి పర్యటనలు చేయడం చూసాం. నాకు న్యాయం చేయండి అంటూ కొంగుబట్టి అర్థించడం చూసాం. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ తల్లి అంతకంటే తక్కువ అవమానం ఏం జరిగింది ఆమెకి? అంతకంటే ఎక్కువ అవమానం జరిగింది కదా. నారా భువనేశ్వరి గారి పైన వ్యాఖ్యలు చేసినట్లుగా చేసిన వ్యక్తి నేరుగా వ్యాఖ్యలు చేసినట్టుగా ఎక్కడ కనపడవు. వ్యాఖ్యలు చేయలేదు అని చెప్పడం నా ఉద్దేశం కాదు, ఖచ్చితంగా వ్యాఖ్యలు చేశారు, దుర్మార్గమైన వ్యాఖ్యలు. కానీ ఈ ఇతను నేరుగా మాట్లాడి అతను మాట్లాడింది నిజమేనంటే మీ పార్టీకి సంబంధించిన కార్యకర్త కన్సిడర్ చేస్తుంటే, కన్ఫర్మ్ చేస్తుంటే ఆయన పైన చర్యలు తీసుకోవడానికి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? మీరు ఉట్టిగా వార్నింగ్లు అంటూ మాటలు చెప్తే ఏం ఎలా సరిపోతుంది? ఆయన సస్పెండ్ చేయకపో చేయకుండా మీరు ఏం చేసినా కూడా మీరు ఏం చేసినా కూడా కంటి తుడిపే కదా. ఒక్క ట్వీట్ పెట్టలేకపోయారా ఇప్పటివరకు మీ పార్టీ నుంచి, మీ ప్రభుత్వం నుంచి? ఆ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు తప్పు, జూనియర్ ఎన్టీఆర్ తల్లికి మేము క్షమాపణలు చెప్తున్నాం, జూనియర్ ఎన్టీఆర్కి మేము క్షమాపణలు చెప్తున్నాం. ఒక్క ట్వీట్, ఒక్క మాట ప్రభుత్వం వైపు నుంచో మీ పార్టీ వైపు నుంచో మాట్లాడుంటే ఎంత గౌరవం పెరిగేది? ఇంతకుముందు నేను వీడియోలో చెప్తున్నట్టుగా భారతిరెడ్డి అంశానికి సంబంధించి మీ సోషల్ మీడియా పైన కార్యకర్త పైన చర్యలు తీసుకున్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన ఇమేజ్ పెరిగింది. ఈ ప్రభుత్వం మహిళలపైన ఎవరైనా తప్పుడు వ్యాఖ్యలు చేస్తే సొంత పార్టీ వాళ్ళైనా చర్యలు తీసుకుంటుంది అంటూ ఒక ఇంప్రెషన్ కలిగింది. బట్ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో మీరు చూపిస్తున్న వివక్ష చూసిన తర్వాత మీరు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు, మీరు వివక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, మీరు కన్వీనియంట్గా న్యాయం చేస్తున్నారు, మీకు అవసరం ఉన్న వాళ్ళకే న్యాయం చేస్తున్నారు, న్యాయం చేయాల్సి వస్తే చిన్న వాళ్ళని బలి పెట్టేస్తున్నారు, పెద్దవాళ్ళని కాపాడుతున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూసినప్పుడు. కేవలం మాటల్లో కనపడకూడదు మీ ఆగ్రహం, చేతల్లో కనపడాలి. చేతల్లో కనపడాలంటే అతనిపైన చర్యలు తీసుకోవాలి. బయట రకరకాలుగా వినపడుతోంది, నా పైన చర్యలు తీసుకునే సాహసం చేస్తుందా తెలుగుదేశం పార్టీ? నన్ను సస్పెండ్ చేసే సాహసం చేస్తుందా? నేనేమన్నా పార్టీలో కింద నుంచి పనిచేసి పార్టీ టికెట్ ఇస్తే, పార్టీ కోసం పనిచేశాను కాబట్టి పార్టీ టికెట్ ఇస్తే గెలిచిన వాడినా? నేను టికెట్ ఎలా తెచ్చుకున్నానో మీకు తెలుసు కదా, నేనేం చేసి టికెట్ తెచ్చుకున్నానో మీకు తెలుసు కదా, నా పైన చర్యలు తీసుకుంటే వాళ్ళ సంగతి బయట పెడతాను కదా. ఈ రకంగా ఎమ్మెల్యే మాట్లాడుతున్నారంటూ అనంతపురం జిల్లాలో చర్చించుకుంటున్నారు. ఈ రకంగా ఎమ్మెల్యే మాట్లాడిన ఆడియోస్ మా దగ్గర ఉన్నాయంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది చెప్తున్నారు ఆఫ్ the record.
సో ఆ ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకుంటే ఆయన అటువంటి వీడియోలు ఏమైనా కూడా ఏమైనా బయట పెడతాడేమో, మన గురించి మనం టికెట్ ఇచ్చినప్పుడు ఏం చేసామనే దానికి సంబంధించి ఏమైనా విమర్శలు వ్యాఖ్యలు చేస్తాడేమో అని ఏమైనా భయపడుతున్నారా? మీ భయం దేని గురించో తెలియదు, కానీ మీరు చేస్తున్న పని మిమ్మల్ని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ దూరం చేస్తోంది. ఏ మహిళలైతే నారా భువనేశ్వరికి అన్యాయం జరిగింది అంటూ ఆమెతో అండగా నిలిచారో, ఆమెకు జరిగిన అన్యాయాన్ని అన్యాయం ఇంకెవరికి జరగకూడదని కోరుకున్నారో, ఆమెకు సంఘీభావం తెలిపారో, వాళ్ళందరూ ఇప్పుడు ఏమనుకోవాలి? వాళ్ళందరూ ఇప్పుడు ఏమని స్పందించాలి? వాళ్ళందరూ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తల్లి విషయంలో స్పందించకుండా, ఆలోచించకుండా, మనసు పెట్టకుండా ఎందుకుంటారు? అదంతా జరిగితే పార్టీకి నష్టం కదా, తెలుగుదేశం ప్రభుత్వానికి నష్టం కదా. సో కాబట్టి మీ వ్యాఖ్యలు కేవలం వినపడకూడదు, మీ కోపం కనపడాలి. మీ కోపం కనపడకపోతే మీరు ఏం చేసినా, మీ మీడియాలో మేనేజ్ చేసి ఎన్ని వార్తలు వేసినా, వార్నింగ్లంటూ పెద్ద పెద్ద అక్షరాలతో ఎన్ని బ్రేకింగ్లు వేసినా ఉపయోగం లేదు.